మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రంలోని రైతు వేదికలో తహసీల్దార్ గ్రేస్ బై, ఎంపీడీఓ ఆనంద్ల ఆధ్వర్యంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు హెచ్చరికల నేపథ్యంలో అన్ని శాఖల మండల స్థాయి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల ప్రత్యేక అధికారి నీలిమ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నీలిమ మాట్లాడుతూ ఇటీవల కురిసిన భారీ వర్షాలకు జరిగిన నష్టాలపై వివిధ శాఖల మండల స్థాయి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించామన్నారు. కురిసిన భారీ వర్షాల వల్ల కలిగిన నష్టాలపై శాఖల వారీగా నివేదికను తయారు చేయాలని, నివేదికను కలెక్టర్కు అందిస్తామని అన్నారు. భారీ వర్షాలకు జరిగిన నష్టాలను దృష్టిలో ఉంచుకుని భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణ సిద్ధం చేసుకోవాలన్నారు. తద్వారా ఆస్తి ప్రాణ నష్టం వాటిల్లకుండా జాగ్రత్తగా పడవచ్చని తెలిపారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్యదర్శులు, విద్యుత్, ఆరోగ్య, ఇరిగేషన్ శాఖ వారు అప్రమత్తంగా ఉండాలన్నారు. మండల విద్యాధికారి, అంగన్వాడీ టీచర్లు, ఇతర శాఖల వారు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. రోగాలు ప్రబలే అవకాశాలు ఉన్నందున ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అవసరమైన మందులు అందుబాటులో ఉంచుకోవాలని, శిథిలాల గృహంలో నివసించే వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. ఎప్పటికప్పుడు కూలిన ఇల్లు, ఇతర నష్టాలపై నివేదికలు అందివ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి doctor Ravikumar, irrigation AE Sai Kiran, విద్యాధికారి గంగాబాయి, పంచాయతీరాజ్ ఏఈ అభినవ్, ఆర్డబ్ల్యూఎస్ స్వప్న, అన్ని గ్రామ పంచాయతీ అధికారులు పాల్గొన్నారు.
నార్సింగి మండలం లోపల మొన్న కురిసినటువంటి వర్షాలకు గాను హెవీ ఫ్లడ్స్ రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఏమేమి డ్యామేజెస్ జరిగినవి డిపార్ట్మెంట్ వైజ్గా మండల్ లెవెల్ ఆఫీసర్స్ అందరితో కూడా ఎంపీడీఓ గారితో, తహసీల్దార్తో కోఆర్డినేట్ చేసుకొని అందరి ఆఫీసర్తో ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ ఫ్లడ్ ఎఫెక్ట్స్ ఏమైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా నోటీస్ చేసుకొని, ప్లస్ రాబోయే వర్షాలను దృష్టిలో పెట్టుకొని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటిది మన మండల పంచాయత్ సెక్రటరీలకు కానివ్వండి, తర్వాత మండల లెవెల్ ఆఫీసర్స్ అగ్రికల్చర్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, అంగన్వాడీ సెంటర్ వాళ్ళకి కానీ, సూపర్వైజర్లకు కానివ్వండి, స్కూల్స్లో ఉన్నటువంటి ఎంఈఓ గారికి అందరికీ కూడా ఎలాంటి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్లస్ ఈ వర్షాల నుంచి మనము ఏ విధంగా ఫ్లడ్ కానీ అవి ఎఫెక్ట్ అవ్వకుండా గ్రామాల లోపల ప్రజలను ఏ విధంగా సురక్షిత ప్రాంతాలకి మనం తరలించుకోవచ్చు, ముందుగానే జాగ్రత్తలు తీసుకున్నటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ఉండాలని చెప్పేసి ఈ సమావేశం అనేటువంటిది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు కూడా పాల్గొనడం జరిగింది. మండల్ లెవెల్ డాక్టర్స్ టీం కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళకు కూడా సరైనటువంటి మెడికల్ పరంగా ప్రజల అనారోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కావాల్సినటువంటి మెడిసిన్ కూడా వాళ్ళు వాళ్ళ హాస్పిటల్స్ లోపల సమకూర్చుకోవాలని చెప్పేసి వాళ్ళకి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది.
నిమిషాలు స్కూల్ అయితే పద్ధతిగా ఉన్నాయి. గ్రౌండ్ లెవెల్లో నిండినటువంటి వాటర్, ఆ వాటర్ కొంచెము నెక్స్ట్ డే మనకి కొంచెం ఎండ రావడం వలన వాటర్ అంతా కూడా ఎండిపోయింది. దానివల్ల ఏ స్కూల్ కూడా క్లోజ్ చేయలేదు, స్కూల్స్ అన్ని బాగానే నడుస్తున్నాయి. కాకపోతే తీవ్రమైనటువంటి సమస్య ఒకటి ఉంది madam, Narsingi primary school. Narsingi primary స్కూల్లో 120 మంది పిల్లలు ఉన్నారు.
ఆ ప్రైమరీ స్కూల్ ఇంతకుముందు మన ఊరు మనబడి కింద శాంక్షన్ అయ్యి మొత్తం దాన్ని డిస్మెంటల్ చేయడం జరిగింది. కానీ ఇప్పటివరకు కూడా దానికి కన్స్ట్రక్షన్ అవ్వలేదు మేడం. అది పక్కన ఉన్నటువంటి ఊరు ఉదుందే అనేది ఒకటి భవనం ఉంది పక్కన, ఒక మూడు రూములు ఉన్నాయి అందులో. అందులో మాత్రము ప్రజెంట్ నడిపిస్తున్నారు. అది కూడా మొత్తం డిస్మెంటల్ కండిషన్లో ఉంటుంది. డిస్మెంటల్ చేసేటటువంటి శిథిలావస్థలో ఉంది బిల్డింగ్ అది. దాని నుంచి కూడా బాగా వాటర్ పోతా ఉంది అన్నట్టు పిల్లలకు కూడా ప్రమాదం ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. అది కూడా కొంచెం అప్పుడప్పుడు టీచర్స్ దాన్ని కొంచెం మరమ్మతులు చేయించుకుంటూ అది చేయించుకుంటూ పిల్లలకి నష్టం జరగకుండా క్లాసెస్ నడిపిస్తున్నారు. కొంచెం దృష్టి పెట్టి ఆ స్కూల్ పరిస్థితిని, ఆ సమస్యను పరిష్కరిస్తే కనుక మండల లెవెల్లో అన్ని స్కూల్స్ కూడా మంచిగా నడుస్తుంది మేడం. పర్వాలేదు, ఇప్పటికైతే బాగానే ఉంది. యాక్చువల్లీ నా వర్కింగ్ ప్లేస్ రెడ్డిపల్లి మేడం. హై స్కూల్స్ ఉన్నాయి, మిగతా యూపీఎస్ ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి.
కట్టలు ఉంటాయి కదా, నీళ్ళు నిలవడానికి నిలవబెట్టడానికి కట్టలేదు. ఏవైతే చెరువులు కానీ తవ్వి నీళ్ళు నిలవడానికి పెడతామో అవి ఓవర్ఫ్లో అయిపోయి కట్టలేని ఊర్లలో నీరు చేరుతుంది. నీరు చేరినప్పుడు ఆ నీరంతా కలుషితం అయిపోతుంది కదా. అక్కడ ఉన్న నీళ్ళు వాళ్ళు ఇక్కడ ఊర్లలో ఉన్నటువంటి జనాలు ఏం చేస్తారంటే, ఆ వాటర్ కలుషితమైన వాటరే వాళ్ళు వేడి చేసుకొని చల్లార్చుకొని తాగాలి నీళ్ళు. అలా కాకుండా డైరెక్ట్ కొంతమంది తాగడం వల్ల వాళ్ళకి డయేరియా అయ్యే అవకాశం ఉంటుంది ఎక్కువ. అలాగే వాటర్ ఎక్కడి నుంచో వచ్చిన వాటర్ అంతా వచ్చేసి ఉంటుంది కాబట్టి ఆ నీరు చేంజ్ అయిపోయి వాళ్ళకు థ్రోట్ ఇన్ఫెక్షన్, వైరల్ ఇన్ఫెక్షన్స్ రావడం, తర్వాత ఇంకా ఈగలు కూడా పెరుగుతాయి కదా, ఈగలు పెరగడం, అట్లా మొత్తం నిల్వ ఉండడం వల్ల ఏమవుతుందంటే టైఫాయిడ్ జ్వరాలు ఇట్లా కూడా వస్తాయి, వైరల్ ఫీవర్స్ వస్తాయి. ఇంకా దాంతోపాటు నీళ్ళు నిల్వ ఎక్కువ చోట ఉంటాయి. ఎక్కడెక్కడ ఇళ్ళ మధ్యలో నీళ్ళు ఉండి నిల్వ ఉండడం వల్ల అక్కడ దోమలు లార్వాలు ఉండడం వల్ల అక్కడ ఏమవుతుంది, దోమలు పెరిగి మలేరియా కానీ, డెంగ్యూ కానీ, చికెన్ కానీ, ఇట్లాంటి రోగాలన్నీ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎక్కువ వైరల్ ఫీవర్తో పాటు ఇది కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే ముఖ్యంగా ఏమవుతుందంటే, ఎక్కడైతే ఈ నీళ్లు నిల్వ ఉండి బాగా నీళ్ళ మన ఏరియాలో ఎక్కువగా అట్లా ఇల్లు మొత్తం చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ళన్నీ వాటితో నిండలేదు ఇంకా.
అవర్స్లో 350 mm rainfall నమోదైంది. మనకి ఈఎస్ఎస్ జడ్జిలో అయితే ఆల్మోస్ట్ 400 mm వరకు రైన్ఫాల్ నమోదైంది. రామాయంపేటలో మ్యాక్సిమం చాలా చెరువులు కొట్టుకుపోయాయి. ఒక చెరువులు గొలుసు చెరువులు ఉంటాయి. ఒక చెరువు కొట్టుకుపోయేసరికి దాని కింది చెరువు కూడా దాని ప్రభావం పడి ఆ చెరువు కొట్టుకుపోయి అలా చాలా డ్యామేజెస్ ఉన్నాయి రామాయంపేటలో. బై గాడ్స్ విష్ మనకి అలాంటి ఎటువంటి డ్యామేజెస్ లేవు. మనకి మైసన్ చెరువు అనేది ఇప్పుడు ఎంపీడీఓ సార్, ఎంఆర్ఓ మేడం చెప్పినట్టు ఓవర్ టాప్ అయింది, వాటర్ ఓవర్ టాప్ అయింది. దానికి కారణం ఏంటంటే మా సంకాపూర్ ప్రజలు ప్లస్ కాజాపూర్ ప్రజలు ఆ చెరువుని సర్ఫేస్ వేర్ కోర్స్ని స్టాప్ చేశారు. అంటే మన చెరువు కట్ట అనేది 7 ఫీట్ ఉంటే ఆ సర్ఫేస్ వేర్ కోర్స్ని ఒక గుట్ట ఉంటుంది, ఆ గుట్ట పక్కన వీళ్ళు పెద్దగా ఫామ్ చేసేసారు. ఇక వాటర్కి ఎక్కడ వెళ్ళడానికి ప్లేస్ లేదు. సర్ఫేస్ కోర్స్ ఇటువైపు అలుగేమో మనకి మొత్తం రాయితో ఉంటుంది, మొత్తం గ్రనైట్ రాయి. ఇక ఆ టైంలో వాటర్ ఆటోమేటిక్గా ఓవర్ టాప్ అయిపోయాయి. ఆ వీడియోస్ చూడొచ్చు, భయం వేసిపోయింది. అక్కడికి వెళ్ళడానికి రోడ్ కూడా లేదు. ఆ ఎర్రవాగు అవంతా వాగు ఫుల్ పొంగుతుంది. ఇంకా madam MRO madam, RI sir, MPDO sir అందరు కలిసి జేసీబీ అప్పటికప్పట్లో ఒకటి మాట్లాడి జేసీబీతో స్పాట్కి వెళ్ళి మనం సర్ఫేస్ వేలో ఏదైతే కొండలు.
బాగానే ఉంది. మన మండలం కూడా రెడ్ అలర్ట్లో ఉంది. మరి ఈ ప్రోగ్రామ్స్ ఈరోజు మన మండల స్పెషల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో అందరికీ కూడా మరి ఒకసారి మనము ముందస్తు ఈ 2 రోజులు కూడా బాగా భారీ వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. ముందస్తు జాగ్రత్త కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. మరి గత వారం రోజుల్లో చాలా రకాల ఇబ్బందులు చూసాము. మరి ఇక్కడున్న అధికారులు అందరూ కూడా మండలంటే వర్షం వస్తుంది, మరి భారీ వర్షాలు వస్తున్నాయి అంటే ఒక రెవెన్యూ, పోలీసు, మరి ఇంకా ఇరిగేషన్ సెక్రటరీ కాదు, మండల లెవెల్లో టీమ్స్ కూడా వేశారు. టీమ్ 1, టీమ్ 2, ఎంపీడీఓ గారి టీము, మా తహసీల్దార్ గారి టీము వేయడం జరిగింది. మరి ఇది కలెక్టరేట్ నుంచే టీమ్స్ కూడా వేశారు. మండలంలో ఏది ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ నష్టం వచ్చినా మండలం సంబంధించి మనందరం కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. కానీ మరి ఆ సమయానికి కొంతమంది మరి అందరూ కూడా మనం అలర్ట్ అయితేనే కానీ సక్సెస్ చేయలేము, మరి ప్రజలను కూడా కాపాడగలుగుతాము. ముందస్తు జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ 2 రోజులు కూడా అందరూ కూడా అందుబాటులో ఉండాలి. ఈ వర్షాలు అనేది పూర్తిగా ఇంకా పోయే వరకు కూడా ఇంకా లేవు అని మనం నిర్ధారించుకునే వరకు అందరూ కూడా అందుబాటులో ఉండాలి. మరి ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తూ మరి అందరూ కూడా టీమ్ వైజ్ కూడా ఎప్పటికప్పుడు నివేదికలు ఇవ్వాల్సి వస్తుంది. మొన్నైతే చాలా మన నేషనల్ హైవేనే పండగ రోజున నేషనల్ హైవే ఒక సైడ్ మొత్తం డ్యామేజ్ అయ్యి ఒక కారు కూడా మధ్యలో వాటర్లో ఇరుక్కపోతే మన గ్రామస్తులు కూడా చాలా నార్సింగ్ గ్రామ ప్రజలు కొంతమంది మరి యూత్ వాళ్ళు కొంచెం ముందుకు వచ్చేసి మరి దాన్ని కాపాడడం జరిగింది. మరి మన మండలంలో ఎలాంటి మనము ఏ విధమైన పశువులు కానీ మనుషులు కానీ ఏ నష్టము జరగకుండా కాపాడగలగాలి మనం ఉన్నదే అందుకు. మరి ఆ రోజు ఒక 3-4 అవర్స్ మార్నింగ్ నుంచి మార్నింగ్ 11, 11:30 నుంచి ట్రాఫిక్ నేషనల్ హైవేలో జామ్ అయిందంటే అది ఎంత ప్రాబ్లమో, అలాంటి సమయంలో ఏ ఇబ్బంది వచ్చినా ఎక్కడున్నా కూడా అందరం కూడా ఇమీడియట్లీ రావాల్సి ఉంటుంది. మరి అదేవిధంగా సంకాపూర్లో కూడా కల్వర్టు ఒక సైడ్ తండా వైపు కొంచెం కట్ అయింది అనుకుంటా. అది మనం పై అధికారుల దృష్టికి కూడా పెడతాము. మీరు కూడా మరి మండలం నుంచి.